Hi friends, welcome to mee Sreyashi YouTube channel. అందరు బాగున్నారు ఫ్రెండ్స్, మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే చపాతీ అనమాట. ఇప్పుడైతే నేను చపాతీ పిండి అయితే కలుపుకోవాలి. ఇక ఇవాళ కొంచెం ఎక్కువనే కలుపుతున్నాను అనమాట పిండి, ఎందుకంటే కొంచెం జ్యోతిర్మాయ అక్షిత ఇట్లా వచ్చారు కదా ఫ్రెండ్స్, మరి సరిపోవాలి. ఇంతకుముందుకైతే ఫోర్ మెంబర్స్ కాబట్టి ఇప్పుడు కొంచెం ఎక్స్ట్రా కలుపుకోవాలి, అందుకని పిండి చాలా పోస్తున్నా. చూడండి పిండి ఎప్పుడైతే టిఫిన్ బాక్స్లో పెట్టుకుంటాను అనమాట. నేను ఫైవ్ కేజీస్ చపాతీ పిండి తెచ్చుకుంటాం ఒకేసారి ఆశీర్వాద్, అందుకని ఇక అందులో పెట్టేసుకొని ఇక కలుపుతున్నా చూడండి ఫ్రెండ్స్. నాకైతే పిండి కలపడం అంటే ఒక యుద్ధం అనమాట. ఎప్పుడైనా అసలు అసలు పిండి చూడు కష్టపడతాను నేను చాలా దీనికి పిండికి, అంత ఈజీ కాదు కదా పిండి కలపడం అంటే. హోటళ్ళలో వాళ్ళు అయితే ఎట్లా కలుపుతారో ఏమో, చాలా గ్రేట్ వాళ్ళు. మనం ఒక హాఫ్ కేజీ కేజీకి నాకైతే చుక్కలు కనబడతాయి. ఇప్పుడు అయితే ఆల్మోస్ట్ అయితే పిండి కలపడం అయితే అయిపోయింది చూడండి ఫ్రెండ్స్. కలిపి మంచి కొద్దిసేపు ఇంకా మా వాళ్ళు లేచే వరకు అప్పటి వరకు నానపెడితే మంచి మెత్తగా అవుతాయి అన్నమాట. చూడండి అయితే కలిపి అయితే పెట్టేసిన. సరే చపాతీలకు మా అక్షిత్ ఏమన్నాడు, పప్పు పాలకూర వండుదామా అత్తమ్మ వండు అన్నాడు అనమాట. అయితే పప్పు పాలకూర తేప అంటే పాలకూర లేదని మా వాడైతే చుక్కకూర తెచ్చిండు. ఇక చుక్కకూర వేసి అయితే ఇక పప్పు బాగా పెసరపప్పు చుక్కకూర అయితే వండుతున్నాను అనమాట. చపాతీలు కూడా ఆల్మోస్ట్ అయితే అవుతూనే ఉన్నాయి. ఇక మా వాడైతే పాలకూర అయితే కట్ చేసిండు, వాడే కట్ చేసిండు. ఇక మా అక్షిత్ అయితే స్కై సైకిల్కి అయితే స్ప్రే కొట్టి ఒక వాటర్ స్ప్రే బాటిల్లో వాటర్ పోసి ఒకటే సైకిల్ తుడుస్తూ ఉన్నాడు అనమాట. ఇప్పుడైతే చపాతీలు అయితే ఈ రోజు పెద్దగా చేసిన, ఇక రెండు తిన్నా సరిపోవాలని. ఇంతకుముందు కంటే బాక్స్లో కాబట్టి ఇంత పెద్దగా చేస్తే బాగోదని చిన్న చిన్నగా చేసేదాన్ని ఎక్కువ శాతం. ఇప్పుడు మా వాడు వేస్తున్నాడు, నేను చపాతీ చేస్తుంటే పాపం ఇప్పుడైతే కారం వేసిండు, ఉప్పు వేసిండు. మా ఆయన వచ్చి ఏమో అంటున్నది అనమాట. కాకపోతే పాపం నేనే దెబ్బ కొట్టేసిన, నాకైతే చాలా బాధ అనిపించింది. కొట్టంగానే చూడెట్టాలకి ఉరుకుతుంది, కొట్టి అల్లరి చేస్తున్నది అనమాట. పొద్దుగాల నుంచి లేచి ఓ అని మొత్తుకుంటున్నది. పాపం చిటుక్కున ఒక దెబ్బ వేసిన, వేయగానైతే పాపం పారిపోయింది. బాధ అనిపించింది అసలు చెప్తే అంటే వింటలేదు అనమాట. ఒకటే ఓ అనమాట చూస్తుంటే ఏడుస్తుంది అనమాట పొద్దుగాల నుంచి. అందుకని అట్లా ఒక దెబ్బ వేయగానే చూసి ఉరికి పారిపోయింది అనమాట. ఇంకా చూడండి మా ఆవిడ అన్నీ అయితే వేస్తుండు, నేను చపాతీ ఉప్పు కారం అన్నీ వాడే వేసినాడు. ఇక నేను చపాతీ కాల్చుతుంటే అది కొన్ని ఎక్స్ట్రా వాటర్, పప్పు దగ్గరికి అయిపోయింది, వాటర్ పోసి ఏడుస్తుంది అనగానే నేనే పోయి ఇక ఏం చేసినావని చెప్పడానికి అయితే వెళ్ళాను అనమాట. కాదు ఫ్రెండ్స్, పొద్దు పొద్దుగాల లేవంగానే ఓ ఓ అంటే ఎట్లుంటుంది ఫ్రెండ్స్, అందుకని కొట్టిన నేను. చిన్ననే కొట్టినా కానీ ఆమె ఎక్కువ కొట్టా, అసలు ఎప్పుడు కొట్టనే కొట్ట నేను. ఎందుకో చిటుక్కుమని కొట్టాలనిపి ఇట్లా చెంప మీదకి వెళ్ళి చేయలేసింది, కొట్టేసిన, బాధ అనిపిస్తుంది. ఏం చేస్తాం ఇక తప్పదిగా అనుకున్నాక కొట్టిన, అనుకోకుండా కొట్టేసిన. ఎందుకో స్పాట్లో ఆమె ఆమె ఏదో ఒక్క మాట అనగానే నాకు చిరాకు అనిపించింది, కొట్టి అయితే వచ్చేసిన. చూడండి పొయ్యి అలితే అలిగి పండుకుంది బెడ్ పైన. నేను చెప్తున్నా నేను ఇక అట్లా చేయద్దు ఇట్లా చేయద్దు అని. గట్టిగా ఒర్లుతుంటే ఎట్లా అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇక మా వాళ్ళు వెళ్తే అల్లరి అట్లా ఉంటుంది అనమాట. ఇంకా కొద్దిసేపు అయిన తర్వాత ఇక చపాతీలు తిన్న తర్వాత ఇక ఇడ్లీలు అయితే మా వాడి ప్రాజెక్ట్ వర్క్ అయితే చేసుకున్నాడు. జ్యోతిర్మయ సహాయం అయితే చేస్తుంది అనమాట. అలిగింది చూడు కొంచెం వెంబటే కదా కొంచెం అయితే రిలాక్స్ అయింది. మళ్ళీ మధ్యాహ్నానికి ఇట్లా మళ్ళీ మావాడైతే చేసుకుంటూనే ఉన్నాడు. మధ్యాహ్నం అన్నం తిన్నాం ఇక. చూడండి ఫ్రెండ్స్, మావాడైతే రాసుకుంటూనే ఉన్నాడు. ఇక వీళ్ళేమో ఇక బెడ్ మీద పడుకుని సీరియల్ మీద సీరియల్. ఏం అడుగుతుంది, ఏం కూర వండినావు అత్తమ్మ అంటుంది. దోసకాయ కూర అంటే తింటావా అంటే తింటా అన్నది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేమైతే మార్నింగ్ పప్పు చుక్క కూర ఉన్నాయి కదా, ఇప్పుడు అక్షిత్ ఇలా అందరం అయితే అన్నం తింటున్నాం. పప్పు మాది కాదు, వాళ్ళ అమ్మమ్మ వండేది పప్పు. మేమైతే దోసకాయ టమాటో. మళ్ళీ మార్నింగ్ ఏమో ఒకటి చపాతీలకేమో పప్పు, ఇప్పుడేమో దోసకాయ టమాటో వండిన. ఇప్పుడైతే అన్నం అయితే తింటున్నాం. ఇది మా పప్పు, ఇది అలా అమ్మమ్మల పప్పు, ఇక అన్నం. ఇది సాయంత్రం అంట డిన్నర్లో. దోశ పిండి నానబెట్టిన దోశలు అయితే రుబ్బేస్తాను అనమాట. దోశ పిండిగా పిండిగా పలుచు పులుసు చేసిన మళ్ళీ నైట్కు కొంచెం దోసకాయ కర్రీ ఉందని ఇప్పుడైతే మిక్సీ పట్టేసుకుని దోశ పిండి అన్నం అయితే అయిపోయింది. ఇక తిన్నాం నైట్ కూడా తొందరనే తిన్నాం నైట్ అయితే. మేమైతే పిండి అది మిక్సీ పట్టుకోగానే అన్నం తినేసేసినాం అనమాట. తొందరగానే తినే ఎనిమిదిన్నర వరకు లోపు తినేసి ఇక తిని పైకి అయితే ఎక్కిన. మస్తు ఉబ్బరిస్తుంది ఫ్రెండ్స్. ఇక బాసన్లు తోమి నేను పైకి ఎక్కిన. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.